ఫిబ్రవరి ఏడున చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారిపై జరిగిన దాడి సందర్భంగా ఈ ఆలయానికి సంబంధించిన పేరు ఒక్కసారిగా వార్తల్లోకి రావడం జరిగింది. మొదటిగా ఈ ఆలయం యొక్క విశిష్టతను చూద్దాము. ఇది తెలంగాణలో అతి పురాతనమైన దేవాలయము. దీన్ని చిలుకూరు బాలాజీని వీసా బాలాజీ టెంపుల్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. దీనికి ప్రత్యేకమైన చరిత్ర కూడా ఉంది. అంటే శ్రీ రామదాసు ఎవరైతే రాముని భక్తుడిగా పేరుగాంచారో అతనికి సంబంధించిన మేనమామలు అక్కన్న మాదన్నలు ఉన్నారు కదా, ఆ కాలంలోనే ఈ బాలాజీ టెంపుల్ని నిర్మించినట్టుగా చెప్తూ ఉన్నారు. దీనికి ఒక కథ కూడా ఉంది. ఒక భక్తుడు ఏంటంటే ప్రతి ఏటా కూడా తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవాడంట. ఒక ఏడాది అతను అనారోగ్యం వల్ల వెళ్ళకపోయాడు. వెళ్ళలేకపోతే అప్పుడు వెంకటేశ్వర స్వామి కల్లో కనిపించి నువ్వు నువ్వు చింతించవద్దు, నేను ఇక్కడే ఉన్నాను, దగ్గరలో ఉన్నానని చెప్పి మాయమయ్యాడంట. దాన్ని ఆ కల్లో కనిపించిన ప్రదేశాన్ని వెతుక్కుంటా వెళ్ళి ఆ వ్యక్తి అక్కడ తవ్వుతూ ఉన్నప్పుడు అతని గొడ్డలికి ఆ పుట్టలో, అంటే ఎక్కడైతే పుట్ట అనేది ఉందో పుట్టను తవ్వుతూ ఉన్నాడు అనమాట. తవ్వుతున్నప్పుడు ఆ పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అతనికి ఈ గొడ్డలి తగిలిందంట. తగిలి స్వామికి గడ్డం కిందను ఛాతీ మీద ఒక దెబ్బలు తగలడం వల్ల ఆ విగ్రహం నుంచి రక్తం అనేది ప్రవాహంగా వచ్చేసింది అనమాట. దాన్ని చూసి అతను కంగారు పడుతూ ఉంటే ఆకాశవాణి నుంచి ఒక సందేశం వచ్చిందంట. అదేంటంటే ఆ పుట్టని ఆవు పాలతో ముంచెత్తమని చెప్పేసి ఆ సందేశం అనేది వినిపించిందంట. వెంటనే ఆ పుట్టను ఆవు పాలతో కడిగితే దాని నుంచి శ్రీదేవి భూదేవి సమేతుడ సమేతుడైన వెంకటేశ్వర స్వామి స్వయంభూగా అవతరించినట్టుగా ఒక చరిత్ర అనేది ఉంది. ఇకపోతే ఈ ఆలయానికి కేవలము ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలకే కాకుండా వివిధ ప్రదేశాల నుంచి వెంకటేశ్వర స్వామిని దర్శకు దర్శించుకునే భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇది ఒక తెలంగాణ తిరుపతిగా కూడా ఈ ఆలయానికి పేరుంది. వీసా బాలాజీ అంటూ ఉంటారు. అంటే వీసాలు కావాలి కావాలంటే ఈ స్వామిని దర్శిస్తే వెంటనే వాళ్ళకు అందుతాయని చెప్పి నమ్మకము. మొదటిసారిగా భక్తులు ఏం చేస్తారంటే పదకొండు సార్లు స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. తర్వాత తమ కోరికలు నెరవేరిన తర్వాత నూట ఎనిమిది సార్లు ఆలయం ప్రదక్షిణ చేస్తారు. ఈ విధంగా ఇక్కడ ఆచారం అనేది ఉంది. దీనిలో ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ ఆలయంలో ఒక్క హుండీ కూడా లేదనమాట. అంతే, అంటే దేవాలయానికి వచ్చే భక్తులు హుండీలో డబ్బులు వేయాల్సిన అవసరం అనేది స్వామికి తమ కోరికలను చెప్పుకుంటామే కానీ స్వామికి తాను ఇచ్చే ఏమి ఉండవు అనమాట. ఈ విధంగా దీన్ని ఆలయాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. భక్తుల నుంచి ఒక రూపాయి కూడా తీసుకోరు, ఏ విధమైన ఛార్జీలు కూడా ఉండవు. కొన్ని ప్రిన్సిపల్స్కి లోబడి ఈ ఆలయాన్ని ఈ రంగరాజన్ గారి కుటుంబం అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇకపోతే దీనికి సంబంధించి ఈ నెల ఏడవ తారీఖున ఒక కొందరు వ్యక్తులు, అంటే వీరరాఘవరెడ్డి, అంటే కొవ్వూరు వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి, ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి, కొంతమంది ఒక ఇరవై ఐదు ముప్పై మంది తో కలిసి ఒక రామరాజ్యం అనే ఒక సైన్యంలాగా ఏర్పాటు చేసుకొని ఈ రంగరాజన్ గారిని నిర్బంధించి తమ డిమాండ్లు అనేవి చెప్పారంట. వాళ్ళ డిమాండ్లు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే రామరాజ్యాన్ని విస్తరింపజేయడం, అంటే ఇక్ష్వాకుల రాజవంశం సంబంధించిన సభ్యుల్ని చేర్చాలని చెప్పారంట. రెండోది ఏంటంటే తమకు మరి చందాలు కూడా అడుగుంటారని చెప్పి కూడా అంటూ ఉన్నారు. ఈ రెండింటి డిమాండ్లు ఈయన ఒప్పుకోకపోవడం వల్ల ఈయన మీద కొంచెం దురుసుగా ప్రవర్తించి మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఏదైనప్పటికీ కూడా ఈ విధంగా ఒక ఒక విశిష్టమైన వ్యక్తి, ఒక దళిత వ్యక్తిని భుజాల మీద మోసుకొని దైవ పూజలు చేసినటువంటి వ్యక్తిగా రంగరాజన్కి మంచి పేరైతే ఉంది. ఇటువంటి ఒక ఒక భక్తుని పైన ఒక ఒక కేవలము ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి ఒక భక్తుని పైన రంగరాజన్ గారి పైన దాడి చేయడం అనేది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం. ఇది సభ్య సమాజానికి ఒక మాయన మచ్చలాగా మిగిలిపోతుందని చెప్పి అనుకోవచ్చు.